Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో మనం బండి మీద చేసుకునే అరటికాయ బజ్జీ చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. మనకి చల్లని వాతావరణంలో ఇలా వర్షాలు పడ్డప్పుడు మనకి వెంటనే గుర్తొచ్చేది అరటికాయ బజ్జీ. ఇప్పుడు కొంచెం వర్షాలు పడుతున్నాయి కదండి, అందుకే మా ఇంట్లో అరటికాయ బజ్జీ వేయమని అడిగారు. నేను అరటికాయ బజ్జీ చేస్తున్నానండి. చాలా ఈజీగా ఎంతో టేస్టీగా అందరికీ నచ్చేలాగా చేసుకోవచ్చు. ఇప్పుడు అరటికాయ బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా అరటికాయని ఇలా చివర్లు తీసేసి పీలర్ సాయంతో పైన పట్టును తీసేయాలండి. పై తొక్కంతా కూడా తీసేయాలి. ఫ్రెండ్స్, మీకు అరటికాయ బజ్జీలు పర్ఫెక్ట్గా రావాలంటే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. తీసేసాక ఇక్కడ చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. క్రాస్గా కట్ చేసుకుంటే మనకి కొంచెం పొడుగ్గా ముక్కలు వస్తాయి, అప్పుడు బజ్జీలు పొడుగ్గా వస్తాయండి. చక్రాల్లా కట్ చేస్తే మనకి పొట్టిగా వస్తాయి. ఇలా క్రాస్గా పెట్టి కట్ చేసుకోవాలండి. అలాగే అరటికాయ ముక్కలు మరీ సన్నంగా కట్ చేయకూడదు, మరీ లావుగా కట్ చేయకూడదు, మీడియం సైజులో కట్ చేసుకోవాలండి. అరటికాయ కలర్ మారిపోతుంది కదా, అందుకే నేను కట్ చేసాక వాటర్లో వేసాను. ఇక్కడ చూపించిన విధంగా అరటికాయ ముక్కలు కట్ చేసుకుని వాటర్లో వేసుకోవాలండి. వాటర్లో వేసాక నేను వాష్ చేసానండి. తర్వాత మళ్ళీ వాటర్లో వేసి ఉంచాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అవ్వాలి. అది హీట్ అవుతూ ఉంటుంది. లోపు మనం అరటికాయ బజ్జీకి బ్యాటర్ కలుపుకుందాము. ఒక గిన్నె తీసుకుని శనగపిండి తీసుకున్నానండి. ఇది టూ కప్స్ వరకు ఉంటుంది శనగపిండి, తగినంత తీసుకోవాలండి. తర్వాత నేను ఇక్కడ బియ్యం పిండి తీసుకున్నాను. బియ్యం పిండి వేయడం వల్ల మనకి ఆయిల్ పీల్చకుండా అలాగే క్రిస్పీగా కూడా ఉంటుందండి. చిటికెడు వంట సోడా వేసాను. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసానండి. కొంచెం పసుపు వేసాను. తర్వాత కొంచెం కారం వేసానండి. ఇవన్నీ కూడా కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి చేత్తో. మనకి అరటికాయ బజ్జీలు చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చేలాగా కలుపుకోవాలి. వాటర్ అంతా ఒకేసారి వేయకూడదండి, కొంచెం కొంచెం వేసుకుంటూ ఎక్కడ కూడా ఉండలేకుండా ఇలా చేత్తో బాగా కలుపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇలా వేలు పెడితే వేలికి పిండి కోట్ అవ్వాలి. ఇలా కోట్ అయితే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు ఇందులో అరటికాయ ముక్కలు వేసుకొని పిండిని బాగా కోట్ చేసుకుంటూ ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక వేసుకోవాలి. హీట్ అవ్వకుండా వేస్తే అంటుకుపోతాయి. హీట్ అయ్యాక వేస్తే ఇలా పైకి తేలుతాయండి.
మనం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ అలాగే అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అరటికాయ ముక్కని పిండిలో వేసుకొని పిండిని కోట్ చేసుకుని మనం ఆయిల్లో వేసుకుని ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. బబుల్స్ తగ్గిపోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అన్ని సైడ్స్కి తిప్పుకుంటూ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మనం ముందు వేసాం కదండి, ఆ బజ్జీలు ముందుగానే ఫ్రై అయిపోయినాయి. అందుకే ముందు ఆ బజ్జీలు తీసి ప్లేట్లో పెడుతున్నానండి. మనకి దీని టేస్ట్ అచ్చు బండి మీద దొరికే బజ్జీ టేస్టే ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి ముందు వేసాం కదా, అందుకే ఫ్రై అయిపోయినాయి. వాటిని ఇలాగా జాలి గరిటలోకి తీసుకుని ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే తీసేసి ప్లేట్లో పెట్టుకోవాలండి. తర్వాత ఇక్కడ వేసినవి కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇవి కూడా మనం ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు రెండో వాయి వేస్తున్నానండి. ఇక్కడ చూపించిన విధంగా వేసుకోవాలి. అరటికాయ ముక్కలు వేసుకుని పిండిని కోట్ చేసుకుని ఆయిల్లో వేసి వేయించుకోవాలండి. అన్ని సైడ్స్కి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీలో ఎంతమందికి అరటికాయ బజ్జీ అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. మా ఇంట్లో అయితే అరటికాయ బజ్జీని చాలా బాగా ఇష్టపడతారు. మనం వర్షాకాలంలోనే కాకుండా ఎప్పుడైనా సరే మనకి తినాలనిపించినప్పుడు చేసుకోవచ్చండి. కానీ ఎక్కువ వర్షాలు పడ్డప్పుడు అయితే మనకి ఇవి బాగా గుర్తొస్తాయి. ఈ అరటికాయ బజ్జీల్లో ఉల్లిపాయ ముక్కలు పెట్టి స్టఫింగ్ చేస్తారు కదండి, ఆ స్టఫింగ్ చేసిన అరటికాయ బజ్జీని అయితే ఇంకా ఎక్కువగా ఇష్టపడతారు. మనం ఆ ప్రాసెస్ కూడా చూద్దామండి. ఇలా నేను రెండో వాయి వేస్తున్నాను. వేసి అన్ని సైడ్స్కి తిప్పుతూ వేయించుకుంటున్నానండి. మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అరటికాయ శనగపిండి ఉంటే చాలు, పదంటే పదే నిమిషాల్లో మనకి అరటికాయ బజ్జీలు రెడీ అయిపోతాయి. ఇవైతే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మనం వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఈ రెసిపీ మీకు నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. అరటికాయ బజ్జీలు అన్నీ కూడా వేసేసానండి, ఫ్రై అయిపోయినాయి. ఒకటి పడిపోయిందండి. తర్వాత ఇక్కడ నేను ఈ గరిటలోకి కొన్ని పల్లీలు తీసుకొని వేయిస్తున్నాను. మనం ఉల్లిపాయ స్టఫింగ్ చేసుకుందాం అనుకున్నాం కదండి, ఉల్లిపాయ స్టఫింగ్ కోసం ఇక్కడ పల్లీలు వేయిస్తున్నాను. అలాగే కొన్ని చిప్స్ కూడా వేస్తున్నానండి. వీటిని మొక్కజొన్న చిప్స్ అంటారు. వీటిని కూడా వేయించి ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, వేయించుకున్న పల్లీలు వేసుకుని తగినంత కారం, ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, చిటికెడు చాట్ మసాలా వేసానండి. తర్వాత కొన్ని కార్న్ఫ్లేక్స్ వేసాను. అన్నీ వేస్తే ఇందులో మెత్తబడిపోతాయి కదండి, అందుకే కొంచెం వేసాను. కొన్ని పైనుంచి మనం వేసుకుందాము. అలాగే ఇక్కడ నిమ్మరసం కూడా వేసానండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఇంట్లోనే ఇలా స్టఫింగ్ చేసుకున్న అరటికాయ బజ్జీ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. వేడివేడిగా అరటికాయ బజ్జీలు అయితే రెడీ అయిపోతున్నాయి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. ఇప్పుడు వీటిని మధ్యలోకి ఇలా ఘాటు పెట్టుకుని మనం కలిపి పెట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమం స్టఫింగ్ చేసుకోవాలండి. ఇలాగే నేను అన్నీ కూడా స్టఫింగ్ చేసుకుంటాను. మనం అరటికాయ బజ్జీ ఇలా డైరెక్ట్గా తినచ్చండి. అలాగే స్టఫింగ్ చేసిన అరటికాయ బజ్జీ కూడా తినచ్చు. లేదంటే మనం టిఫిన్కి ఇలా అరటికాయ బజ్జీలు చేసుకొని చట్నీతో సర్వ్ కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. నేను అన్నీ కూడా ఇలా స్టఫింగ్ చేసానండి. పైనుంచి కొన్ని మొక్కజొన్న చిప్స్ వేసాను. ఇలా చేసి పిల్లలకి ఇస్తే ఇంకా వాళ్ళు బాగా ఇష్టపడతారండి. అలాగే ఇష్టంగా తింటారు కూడా. ఈ అరటికాయ బజ్జీ పిల్లలకి పెద్దలకి కూడా అందరికీ బాగా నచ్చుతుందండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా బండి మీద దొరికే అరటికాయ బజ్జీలు మనం ఇంట్లోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.